యా
ప్రభుత్వం సాధించిన అభివృద్ధి, సంక్షేమాలు, విపక్షాల నుంచి వస్తున్న విమర్శలపైన మీరు ఏం చెప్పగలుగుతారు?
ధరణిలో ఎన్ని అవకతవకలండి, చెప్పడానికి వీల్లేని పరిస్థితి. మొన్ననే నేను ప్రెస్ మీట్లో చెప్పాను, ఒరిజినల్గా ఆర్ఓఆర్ చట్టాన్ని పాత సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించి మళ్ళీ ఎక్కడ నైన్టీన్ సెవెంటీ వన్లో ఏదైతే చట్టం ఉందో దాని ప్రకారంగా చేస్తే బాగుంటుంది. తర్వాత సిబ్బందిని కూడా అపాయింట్ చేయాల్సిన బాధ్యత ఉంది. గ్రామ గ్రామానికి రెవెన్యూ యంత్రాంగం ఉండాలి, అది లేదు. ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరికి ఎక్కడ ఏమవుతుందో తెలుస్తలేదు, ఏం జరుగుతుందో తెలుస్తలేదు, ఎవరి భూమి ఎవరు ఎత్తుకుపోతుందో తెలుస్తలేదు. ఏ ఇంతటి పరిస్థితుల్లో వచ్చినాయంటే ఆ ధరణిని కూడా తీసుకొచ్చి గందరగోళం చేసేశారు. దాన్ని కూడా రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం వెంటనే చేసి మన ప్రజలకు అన్ని అన్ని విధాల అనుకూలంగా వ్యవహరించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కనుక ఇది ఖచ్చితంగా నిర్వహణలో ఏదైతే పొర పొరపాట్లు జరిగినాయో వాటిని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం వెంటనే తీసుకోవాలి. ఇప్పటికే కాలాతీతమైంది, పదకొండు నెలలైంది, ఇంతవరకు ఏది చక్కగా సెట్ కాలేదు. అది ఇమ్మీడియట్గా చేయాల్సిన బాధ్యత ఉంది. మరి రెవెన్యూ యంత్రాంగం బాగా కష్టపడి చేశారు, దాన్ని ఇంకా సెట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కనుక ఈ ప్రభుత్వం ముందుకొచ్చి ఇమీడియట్గా ఆర్ఓఆర్ చట్టాన్ని రివై రివైజ్ చేసుకోవడం, ధరణిని కూడా రివైజ్ చేసుకోవడం, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. అది దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఈ గొడవలు, సమస్యలు వీటినే చూసుకుంటున్నారు. కానీ అసలు అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ ఉంది, మనం వేరే వేరు we are అనేది మాత్రం మరి ప్రభుత్వం ఆలోచన చేస్తలేదు. కనుక మంత్రులు కూడా తమ తమ బాధ్యతగా తమ తమ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళను పిలిచి డిపార్ట్మెంట్ వైజ్గా మీటింగ్స్ ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ఉంది, మేము మనం చెప్పినాం. అదేవిధంగా మా పెన్షనర్లకు సంబంధించింది రెండు లక్షల ఎనభై ఆరు వేల మంది మా పెన్షనర్లు ఉన్నారు. ప్రభుత్వం నుంచి రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి రావాల్సిన రాయితీలను కూడా తొందరగా క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉంది, అవి కూడా చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. దాని విషయంలో ఇక ముందు మరి ప్రభుత్వం ఒక సానుకూల ధోరణిలో ముందుకెళ్తేనే బాగుంటుంది. లేకపోతే ఇలాంటి గొడవలు న్యూసెన్స్ క్రియేట్ అవుతున్నాయి. వాటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంలో చాలా సిస్టమ్ ప్రకారం చేయాల్సిన బాధ్యత ఉంది.
ఈ పదకొండు నెలల పరిపాలనలో ముఖ్యమంత్రికి మీరు ఎన్ని మార్కులు వేశారు సార్? మీరు
ఈ ముఖ్యమంత్రి పదకొండు నెలల నుంచి నిర్వహించిన కార్యక్రమాలు చూసుకుంటే మేము అనుకుంటాం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆయనకు మార్కులు ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. కొంతమంది అంటున్నారంటే రకరకాలుగా చెప్తున్నారు లేండి, దానికి ఆయన ఏం చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో ఎక్కడ పోతున్నాడో ఏం చేస్తున్నాడో మాటి మాటికి ఢిల్లీకి పోతున్నాడో వస్తున్నాడు ఇది ఏంటండి అని చెప్పి అంటున్నారు. అది తప్పు. ఆయన పోతున్నాడు, పోయి ఏం చేస్తున్నాడు, పోయి ఎవరైనా ఇది చేస్తున్నాడు కాదు కదా. అక్కడ ఆయనకు సమస్యలు ఉన్నాయి. అయ్యా సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్లో వెళ్ళి మంత్రులతో మాట్లాడటం, సార్ మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఇది రెక్టిఫై చేయాలి, ఇది చేయండి, మాకు హెల్ప్ చేయండి అని చెప్పుకుంటుంటే పోవాల్సిన అవసరం ఉంది కనుక పోతున్నాడు. అంతేగాని ఈ పది సంవత్సరాల నుంచి నువ్వు చేసింది ఏంది చెప్పు మొట్టమొదలు మేము అడుగుతున్నాం. ఆయన చేసిన పని ఏముంది చెప్పండి. అక్కడ ఎప్పుడు ఆయన ఫామ్ హౌస్కు తర్వాత ఆయన ఇంటి వ్యవహారాలు తప్ప ఏమున్నా ఏం చేసుకోండి చెప్పండి. ప్రభుత్వంలో ఆయన సెక్రటరియట్కి ఎన్నిసార్లు వచ్చిపోయింది చెప్పండి. ఎప్పుడన్నా వచ్చిండా? ఎవరికైనా అందుబాటులో ఉన్నాడా?
వాళ్ళ మంత్రులకే లేడు.
ఇవన్నీ ఇలాంటివి ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన తప్పుదాల వల్లనే కదా మరి వాళ్ళు పక్క జరిపింది. కనుక దాన్ని కూడా దృష్టి పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికీ మేము చెప్తున్నాం కదా, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నది. కాకపోతే వీళ్ళు అడ్డంకులు సృష్టించి పాడు చేస్తే బాగుంటుంది, అది అది చేయవద్దని చెప్పి చెప్తున్నాం మేము.